ఆలోచించరు, ఇల్లే ఆదాయం కురిపిస్తుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇంటికి సంబంధించి ఇల్లుని ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఆ విధంగా అయితే ఉపయోగించుకోవాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. తెలంగాణలో కొంచెం ఆలోచించి అందుబాటులో ఉన్న వనరులను వినియోగించుకుంటే చాలు, ఎన్నో లాభాలు ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్న చిత్రం ఇలాంటిదే. నారాయణపేట జిల్లా మరికల్ మండలం అప్పంపల్లి గ్రామానికి చెందిన యాదవరెడ్డి తన ఇంటి ఆవరణలోని రెండున్నర గుంటల స్థలాన్ని చదును చేసుకున్నాడు. అందులో మూడు నెలల కిందట క్యాబేజీ, కొత్తిమీర సాగు చేపట్టాడు. ఎప్పటికప్పుడు సస్యరక్షణ చర్యలు చేపట్టడంతో ఇంటి ఆవరణ ఇలా అయితే పచ్చగా కలకలాడుతుంది. మరికొన్ని రోజుల్లో చేతికి వచ్చే క్యాబేజీ, కొత్తిమీర విక్రయించడం ద్వారా ఆదాయం రానుందని చెప్పేసి ఆయన అయితే తెలియజేశాడనమాట. అయితే ప్రభుత్వం కూడా మిద్దె తోటలకు సాయం అయితే చేస్తుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో తెలంగాణలో ప్రతి ఒక్కరిని కూడా, స్థలం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఇలా మిద్దె తోటలు కానీ ఆవరణ తోటలు కానీ చేసుకోవాలని చెప్పేసి చెప్ టెర్రస్ గార్డెన్కు ప్రభుత్వం ప్రోత్సాహం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పట్టణ ప్రజలు కూడా తమకున్న ఇంటి ఆవరణలు, మిద్దెలపై మొక్కలు, చెట్లు పెంచుకునేలా ఈ ఏడాది నుంచి రాయితీ ఇచ్చి టెర్రస్ గార్డెన్ను ప్రోత్సహిస్తున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి అయితే తెలియజేశారు. నెక్లెస్ రోడ్ పీపుల్స్ ప్లాజా వేదికగా ఈయనైతే నర్సరీ మేళ అయితే పేరుతో షోరూమ్ అంటే మనకి ఇక్కడ హార్టికల్చర్ షోను అయితే ప్రారంభించారనమాట. ఈయన హైదరాబాద్ నగరంలో పెద్ద ఎత్తున రూఫ్ గార్డెన్ ప్రోత్సహిస్తున్నామన్నారు. ప్రజలు ఏమాత్రం ఖాళీ స్థలం ఉన్నా కూడా కూరగాయలు, పచ్చదనం పెంచే మొక్కలు పెంచాలని సూచించారు. మానవ జీవితానికి మనుగడకు పచ్చదనం కావాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే మొక్కలు పెంచడం అనివార్యమని మన్ మంత్రి అభిప్రాయపడ్డారు. నర్సరీ మేళా ఇన్ఛార్జి ఖలీద్ అహ్మద్ మాట్లాడుతూ నర్సరీ మేళాలో దేశ విదేశాల నుంచి నూట యాభై స్టాళ్ళు అందమైన పూల మొక్కలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. Kitchen garden, apartment plots, medicinal plants, చెట్లను పెంచడానికి కావాల్సిన మెటీరియల్ కూడా ప్రదర్శనలో ఉన్నాయని చెప్పారు. సో ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వ ప్రోత్సాహం అందించేందుకైతే కొత్తగా దీనికి సంబంధించి ఒక పథకాన్ని అయితే తీసుకొస్తామని చెప్తున్నారు. సో ఇది తెలంగాణలో అందరికీ కూడా. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.